రాము తన ఫ్యామిలీతో కూడా అడవిలో నివసిస్తూ ఉండేవాడు. రాము వాళ్ల భార్య ఇలా అని చెబుతుంది.
పాపకి నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా తీసుకొని రండి.
నేను ఇప్పుడే వెళ్ళి పండ్లు ఏదైనా దొరికితే తీసుకుని వస్తాను రాణి.
రాము వాళ్ల అమ్మానాన్న జాతి తక్కువ వాళ్ళు అని రాము చిన్నతనంలోనే వాళ్ల అమ్మా నాన్నను అడవిలోకి తరిమేశారు. అంటరాని వాళ్లని ఊరిలో వాళ్లంతా అడవికి తరిమేశారు. రాము చిలక సాయంతో పండ్లను కోసుకొని ఇంటికి వెళ్తాడు. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పాప నాన్న వచ్చాడు అని ఎగురుతూ ఉంటుంది. రాము భార్య ఇలా అని చెబుతుంది.
ఒక పాము ఇప్పుడే ఇంటిలో దగ్గరికి వచ్చిందండి. నాకు భయమేసింది. పాప చాలా భయపడుతూ ఉంది. మనం అడవిలో వద్దండి, ఊర్లోకే వెళ్ళిపోదాం.
అలాగే రాణి, నేను వెళ్ళి ఊర్లో పెద్ద మనుషులతో మాట్లాడేసి వస్తాను.
ఊరిలో పెద్దమనుషులు ఇద్దరు ఉంటారు. పెద్దాయన చెట్టు కింద కూర్చొని తన స్నేహితుడు ఇంకా రాలేదే అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి తన స్నేహితుడు వస్తాడు. తనతో ఇలా అని చెబుతాడు.
జగ్గయ్య, మన ఊర్లో చిన్న పిల్లలకు కాళ్ళు చేతులు సచ్చుబడిపోయి జ్వరంలా వచ్చి మంచం పడుతున్నారు. హాస్పిటల్ కి వెళ్ళి వచ్చిన తగ్గడం లేదు పెద్దయ్య, మనం ఏం చేసేది?
అయ్యా, నేను ఊర్లో వచ్చి ఇల్లు కట్టుకుంటాను అయ్యా. మీరు చెబుతుంటే విన్నాను ఊర్లో చిన్నపిల్లలకి బాగాలేదని. నేను నాటు వైద్యం చేస్తానయ్యా, పిల్లలకి నయమవుతుంది.
పెద్ద పెద్ద డాక్టర్లే చేయలేనిది నువ్వేం చేస్తావు? నువ్వు ఈ ఊర్లోకి రాకూడదు, నువ్వు అంటరాని వాడివి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అని చెప్పి అతనిని ఊర్లో నుంచి తరిమేస్తారు. ఆ మాటలు విన్న ఒక రైతు తన కూతురికి ఒళ్ళు బాగా లేదని తెలిసి అతని దగ్గరికి పోదామని తన భార్యకు చెబుతాడు.
అడవిలో ఒక అతను పాపకి నయం చేస్తాను అని పెద్దవాళ్లకు చెబుతుంటే విన్నాను. మనం మన పాపను తీసుకొని అతని దగ్గరికి వెళ్దాం. మీరిద్దరూ మంచి మానవత్వం వదిలేసి ఇక్కడే ఉండండి. నేను ఇప్పుడే పాపను తీసుకుని అతని దగ్గరికి వెళ్తున్నాను.
అలా అని చెప్పి రాజన్న పాపను తీసుకుని అడవికి వెళ్తాడు. రాము అడవిలో ఉన్న ఆకు పసురులు అన్నీ తీసుకొని వస్తాడు. పాప కాళ్ళు చేతులు కి రాస్తాడు. కొద్దిసేపటికి పాప లేచి నిలబడుతుంది. ఆ రైతు తనను ఊరిలో నివాసం ఏర్పడుచుకో, అక్కడే నివసించు అని ఆ అడవిలో ఉన్న రాముకి చెబుతాడు. రాము, నేను రాను, నాకు ఇక్కడే బాగుంది. ఇక్కడ ఉన్న జంతువులకు మత భేదం లేదు, నేను రాను అంటాడు. ఊరి పెద్దలు తప్పు చేసినాము అని సిగ్గుతో తల దించుకుంటాడు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.